రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను హత్య చేయడానికి అతని నివాసంపై ఉక్రెయిన్ తొంభై ఒక్క డ్రోన్లతో దాడి చేసిందనే వార్తలు వస్తూ ఉన్నాయి. రష్యా కూడా అణ్వస్త్రాలను సిద్ధం చేసిందనేది సమాచారం. ఒకవైపు ట్రంప్ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి త్వరలో ముగ్గురు కలిసి భేటీ అవుతామని కూడా ఆయన ప్రకటించిన పరిస్థితుల్లో ఉక్రెయిన్ ఈ దాడికి ప్లాన్ చేయడం, దాడి చేయడం ఏంటి, ఏం జరిగే అవకాశం ఉంది? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగుతుందా? ఈ దాడి వార్తల నేపథ్యంలో రష్యా స్పందన ఏ రకంగా ఉండొచ్చు?
ఉక్రెయిన్ బార్డర్ నుంచి కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న నావ్గోరోడ్, నావ్గోరోడ్ అంటే ఒక official residence of Putin. Russia అధ్యక్షులు ఉంటారు. రష్యా అధ్యక్షులు స్టాలిన్, జోసెఫ్ స్టాలిన్ నుండి క్రుశ్చేవ్ ఇలాంటి ఎల్సిన్ అంటే అధ్యక్షులు కూడా అందులో నివాసం ఉండే దాంట్లో ఈరోజు వ్లాడిమిర్ పుతిన్ గారు కూడా నివాసం ఉంటారు. అలాంటి సెయింట్ పీటర్స్బర్గ్ నుండి నూట అరవై కిలోమీటర్ల దూరం, అంటే మాస్కో నుంచి సుమారు పద్దెనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఈ నోవగరాడ్ అనే రెసిడెన్స్, రష్యా అధ్యక్షుడు పుతిన్ నివాసం ఉండే ఈ యొక్క అధ్యక్ష భవనాన్ని తొంభై ఒక్క లాంగ్ రేంజ్ అధునాతనమైన డ్రోన్లతో ఉక్రెయిన్ ఈ రాత్రి అటాక్ చేయడం జరిగింది. దారుణమైన అటాక్. ఎంతటి దారుణం అంటే రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ని హత్య చేయడానికే ఈ దాడి జరిగింది. కానీ ఈ దాడిని తొంభై ఒక్క డ్రోన్లని రష్యా యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో అడ్డుకోవడం వల్ల రష్యా అధ్యక్షుడు బ్రతికి బట్టగట్టారు అని ఎవరు మాట్లాడారు అంటే రష్యా విదేశాంగ శాఖ మంత్రి లావ్రోవ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. వెంటనే ప్రపంచవ్యాప్తంగా అంటే ఇండియా నుండి even Pakistani prime minister Shehbaz Sharif కూడా దాని మీద ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ ఈరోజు ఇజ్రాయెల్ అధ్య ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుతో జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉన్నారు వాషింగ్టన్లో. ఆయన కూడా ట్రంప్ వెంటనే ఇప్పుడు నేను వెంటనే అర్జెంటుగా పుతిన్ గారితో నేను ఫోన్ కాల్ చేయడం మాట్లాడింది. పుతిన్ను డైరెక్ట్గా, వ్లాడిమిర్ పుతిన్ డైరెక్ట్గా ఈ అటాక్ జరిగిందని ఆయనే స్వయంగా నాకు ఇన్ఫార్మ్ చేశారు అంటూ ట్రంప్ ప్రకటించారు. ఇప్పుడు హాట్ లైన్లో, అంటే హాట్ లైన్ అంటే ఎప్పుడు కూడా యుద్ధం జరగడానికి చాలా పెద్ద విషయాలను ఆపడానికి డైరెక్ట్ టై డైరెక్ట్ టు డైరెక్ట్ అంటే ప్రెసిడెంట్ టు ప్రెసిడెంట్ మాట్లాడుకునేదే హాట్ లైన్ అనమాట. ఇలాంటి హాట్ లైన్లో వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. వెంటనే రష్యా కూడా ఉగ్ర తాండవం, అంటే ఈ పదాన్ని ఉపయోగిస్తున్నానని కాదు, రష్యా చాలా సీరియస్ అయిపోయినట్టుంది. రష్యా చాలా యాంగ్రీగా ఉంది. ఈవెన్ వ్లాడిమిర్ ఈవెన్ ట్రంప్ కూడా, నేను కూడా చాలా కోపం వ్యక్తం చేస్తున్నా జెలిన్ జెలెన్స్కీ మీద, ఈ దాడి జరిగే ఉండే పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయని డొనాల్డ్ ట్రంప్ మాట్లాడడం అంటే ఈ దాడి జరిగినట్టే అని అందరూ కన్ఫర్మ్ చేస్తున్నారు. All international media channels, all international ఈ న్యూస్ ఏజెన్సీలు కూడా దీన్ని ప్రత్యక్షంగా దీని కోసం మాట్లాడడం జరిగింది. రెఫరెన్స్ ఏంటి, సిఎన్ఎన్ అని, ఏఎన్ఐ అని ఇవన్నీ మాట్లాడడం జరిగింది. గ్లోబల్ టైమ్స్ అని చైనాలో మొత్తం, అంటే ప్రపంచంలో ఒక అతిపెద్ద బ్రేకింగ్ న్యూస్ అయిపోయిందనమాట. ఎందుకంటే వ్లాడిమిర్ పుతిన్ మీదే డైరెక్ట్గా తొంభై ఒకటి లాంగ్ రేంజ్ డ్రోన్లు, అధునాతనమైన డ్రోన్లతో ఈ ఉక్రెయిన్ దళాలు, ముఖ్యంగా జెలెన్స్కీ దళాలు చేయడం అంటే అది చాలా పెద్ద కుట్ర. ఎందుకంటే ఇప్పుడు ఏ నేపథ్యంలో జరుగుతుంది అంటే రష్యా దీనికి ఎలా ప్రతిస్పందిస్తుందో చెప్పే ముందు అసలు ఎందుకు జెలెన్స్కీ ఇంత భయంకరమైన దాడికి బరి తెగించారు, ఎందుకు ఇంత సాహసం చేశారు అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆల్రెడీ వ్లాడిమిర్ పుతిన్ ట్రంప్ మాట్లా ఇద్దరు పీస్ టాక్స్ చేస్తూ ఇరవై ఎనిమిది పాయింట్ల పీస్ డీల్ కోసం మాట్లాడితే రీసెంట్గా నాటో దేశాలు అంటే ముందు ట్రంప్ పుతిన్ యొక్క పీస్ డీల్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకుండా యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్తుంది జెలెన్స్కీ, ఏది ఉక్రెయిన్ అధ్యక్షుడు, అదేవిధంగా యూరోప్లో ఉన్న నాటో దేశాలు. ఈ యూరోప్ నాటో దేశాలు జెలెన్స్కీ ఈరోజు ఈ దాడికి బరి తెగించి ఉండొచ్చు. ఎందుకు బరి తెగించాయంటే వ్లాడిమిర్ పుతిన్ అనేది అతిపెద్ద అడ్డంకి. మొత్తం యూరోప్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే యూరోప్లో ఉన్న నాటో దేశాలు మొత్తం మా జీవితాలనే సర్వనాశనం చేయడం, యూరోప్ని సర్వనాశనం చేయడానికే రష్యా యుద్ధం చేస్తుంది. ఒకవేళ ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోయినా రష్యా అధ్యక్షుడు ఇంకొక యూరోపియన్ దేశాల మీద దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పుతిన్నే ఉండకుండా ఉంటే అయిపోతుంది. పుతిన్ చనిపోతే, పుతిన్ హత్య గావించబడితే ఇంకా రష్యా ఇప్పుడు వరకే తెములుకోలేదు కాబట్టి యుద్ధం నుంచి బయటపడతామనేది జెలెన్స్కీ యొక్క అభిప్రాయంగా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే జెలెన్స్కీ ఇదే కాదండి, మాస్కో క్రెమ్లిన్ మీద అంతకుముందు దాడి చేయడం జరిగింది, మాస్కో ఎయిర్పోర్ట్ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఆ సమయంలో భారతదేశం నుంచి ఎంపీలు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ప్రతి దేశాల క్యాపిటల్ తిరుగుతూలో భాగంగా మన ఎంపీలు, కనిమోజీ లాంటి ఎంపీలు మాస్కోలో ఉండగానే మాస్కో ఎయిర్పోర్ట్ మీద ఉక్రెయిన్ దళాలు డ్రోన్లు అటాక్ చేయడం జరిగింది. అప్పుడు మనం చూసాం క్రెమ్లిన్ మీద, అధ్యక్ష భవనం మీద అటాక్ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి, ఫ్యూ డేస్ బ్యాక్ అంటే ఒక వారం రోజుల క్రితమే రష్యాలో ఒక టాప్ మోస్ట్ కమాండర్ మాస్కోలో ఒక కారు అంటే డ్రోన్ అటాక్లో చనిపోవడం జరిగింది. అంటే ఏంటి, ఉక్రెయిన్ రష్యాలో పెద్ద పెద్ద టాప్ మోస్ట్ కమాండర్స్, పుతిన్ లాంటి హై ప్రొఫైల్ పొలిటీషియన్స్ మీద ఉక్రెయిన్ హత్యలు చేస్తుంది, హత్యలు చేస్తుంది ఉక్రెయిన్. మనకు అర్థమైపోతుంది ఇదంతా చాలా దారుణంగా చేస్తుంది. ఇప్పుడే ఎందుకు చేశారంటే ఉక్ రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ చనిపోతే ఇక ఉక్రెయిన్ తిరుగులేదు, మిగిలిన యూరోపియన్ దేశాలు కూడా భయం భయం నుంచి బయటపడవచ్చు. అందుకనే పెద్ద అడ్డంకి, పెద్ద పెనుభూతం లాంటి ఆ దేశాలకు పెనుభూతం పుతిన్ అనుకోవడం వల్ల ఈ దాడికి పాల్పడ్డాయి అనమాట. ఉక్రెయిన్కి ఇంతటి అధునాతనమైన డ్రోన్లు ఎవరు సప్లై చేశారనేది కూడా పెద్ద విషయం. ఎందుకంటే ఉక్రెయిన్ స్వయంగా it it's it cannot prepare, it cannot make such kind of drones అనమాట. ఈ లాంగ్ రేంజ్ అంటే సుమారు రెండు వేలు పదిహేను వందల కిలోమీటర్లు ఎలగలిగే లాంగ్ డిస్టెన్స్ అటాక్ డ్రోన్లు ఎవరిచ్చారు అంటే మిగిలిన యూరోపియన్, జర్మనీ కానీ, బ్రిటన్ కానీ, ఫ్రాన్స్ కానీ, పోలాండ్ కానీ ఇలాంటి యూరోపియన్ దేశాలు, నాటో దేశాలు ఇస్తేనే ఆ అటాక్ చేయగలిగితే. ఎందుకంటే ఉక్రెయిన్కి అంత సామర్థ్యం లేదు డ్రోన్ టెక్నాలజీలో, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ అటాక్ నాటో దేశాలు, యూరోపియన్ నాటో దేశాలు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పీస్ డీల్ ముందు చేశారని చెప్పొచ్చు. మరి రష్యా ప్రతిస్పందన ఎలా ఉందంటే రష్యా చాలా ఉగ్ర తాండవం చేస్తుందండి. ఎందుకంటే లావ్రోవ్ మాత్రం ఒక్క ప్రత్యక్షంగా ఒక మాట చెప్పేశారు, ఏంటంటే ఇప్పుడు ఇంకా పీస్ డీల్లోంచి మేము బయటకు రాము, కానీ పీస్ డీల్లో మేము పెట్టిన డిమాండ్ల కంటే ఎక్కువ డిమాండ్లు పెడతాం అని రష్యా ప్రకటించడం జరిగింది. అంటే పీస్ డీల్ కోసం అయ్య బాబోయ్ ఇప్పుడు దాకా పీస్ డీల్ ఏదో చేస్తున్నాం, ఇది డీరైల్ అయిపోతుంది, ఇది దారి తప్పిపోతుంది, మళ్ళీ యుద్ధం ఆగకుండా ఉంటుంది అని వెంటనే ట్రంప్ పుతిన్ కాల్ చేయడం కూడా జరిగింది. కానీ పుతిన్ ఒక అభయం అయితే ఇచ్చారు, నేను ఎట్టి పరిస్థితుల్లో పీస్ డీల్ ఉంటా, కానీ ఒకప్పుడున్న మాటలు కాదు వేరే మాటలు మాట్లాడతా అంటూ పుతిన్ లావ్రోవ్ ప్రకటించడం జరిగింది. ఇప్పటికిప్పుడు రష్యా కూడా తన అణ్వాయుధాలని, అణ్వాయుధ దళాలను సిద్ధం చేసింది, తన రాకెట్ ఫోర్స్ అని తెలుస్తుంది. ఎందుకంటే ఈ డ్రోన్ అటాక్ అనేది కన్ఫామ్ టోటల్ అవుతే రష్యా ఏ అటాక్ చేయడానికైనా స్థిరపడవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన తర్వాత రష్యా తన న్యూక్లియర్ డాక్ట్రిన్ ఏ సమయంలో తాను న్యూక్లియర్ వెపన్స్ వేస్తుంది అని ఒకటి ప్రకటించారు వాళ్ళు. అదేంటి, అంతకుముందు నాన్ న్యూక్లియర్ కంట్రీస్ మీద మేము యుద్ధం చెయ్యము, అణ్వస్త్రాలు ఉపయోగించమని ఒకటి ఉండేది. కానీ ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత తన న్యూక్లియర్ డాక్ట్రిన్ అణు విధానం చేంజ్ చేసింది. ఏ విధంగా, ఉక్రెయిన్ రష్యాలో అణు వ్యవస్థలకి ప్రాబ్లం వచ్చినప్పుడు, వాళ్ళ సావరినిటీ సార్వభౌమత్వానికి ప్రమాదం వచ్చినప్పుడు, రష్యా ఎగ్జిస్టెన్స్, రష్యా యొక్క అస్తిత్వానికే ప్రమాదం వస్తుంది అని తెలిస్తే మేము అణ్వస్త్రాలు ఉపయోగించాము అని చెప్తుంది. ఇప్పుడు రష్యా అధ్యక్షుడు అంటే రష్యా అస్తిత్వం మీద దాడి చేసినట్టు, రష్యా యొక్క మొత్తం సార్వభౌమత్వం మీద దాడి చేసినట్టు, రష్యా యొక్క ప్రజల్ని మీద దాడి చేసినట్టు. రెండోది ఏంటంటే రష్యా ఉక్ రష్యా యొక్క ఉక్ న్యూక్లియర్ కమాండ్ అథారిటీకి హెడ్ ఎవరు? రష్యా. ఆయన దగ్గర ఒక బ్రీఫ్ కేసు ఉంటుంది. అంటే రష్యా యొక్క అణు కమాండ్ని బద్దలు కొట్టడానికి ఉక్రెయిన్ అటాక్ చేసింది. కాబట్టి రష్యాకి ఈరోజు సర్వాధికారం ఉంది అణ్వస్త్ర దాడి ఉక్రెయిన్ మీద చేయడానికి. కాబట్టి రష్యా అణ్వస్త్రాలు తీసింది. దీన్ని ఆపడానికే వెంటనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రంగంలో దిగినట్టు తెలుస్తుంది. అంటే రష్యా మరి ఎలా అటాక్ చేస్తుందంటే ఉక్రెయిన్ క్యాపిటల్ కీవ్ మీద ఎంతటి దారుణమైన అటాక్ అయినా ఈరోజు పాల్పడే అవకాశం ఉంది. దీన్ని మరి ఉక్రెయిన్ ఏమంటుంది అంటే ఉక్రెయిన్ ఏమంటుందంటే మేము ఎటువంటి దాడి చేయలేదు, అది కూడా రష్యా ఇలాంటి పీస్ డీల్ జరిగేటప్పుడు నేను ఎందుకు దాడి చేస్తాను, నోవ్గాడ్ అనే రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ రెసిడెన్స్ మీద నేను అటాక్ చేయను, ఇదంతా రష్యా యొక్క మిస్ఇన్ఫర్మేషన్, రష్యా ప్రోపగండా మెకానిజం. అంటే ఏంటి, ఈ యుద్ధ డీలు ఈ యుద్ధం డీలు కుదిర్చే లోపే రష్యా ఇంకా కొంచెం టెరిటరీని ఆక్యుపై చేయడానికి, మా మీద దాడి చేయడానికి ఒక కాజుని వెతుక్కోవడానికి రష్యా చేసిన ఒక పెద్ద ప్రోపగాండా అంటూ జెలెన్స్కీ దీన్ని తిరస్కరించడం జరిగింది. కానీ జెలెన్స్కీ స్టాండ్ ఎక్కడా కుదరడం లేదు, జెలెన్స్కీ అటాక్ చేయలేదని చెప్పడం లేదు. ఎందుకంటే కొన్ని డ్రోన్ విజువల్స్ మనకు కనపడుతున్నాయి, ఈ నోవ్గార్డ్ మీద అటాక్ చేసినట్టు కనపడుతుంది, అక్కడ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా దాన్ని ఫెయిల్యూర్ చేసినట్టు కనపడుతుంది. అది కూడా డొనాల్డ్ ట్రంప్ కూడా, అదే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వయంగా కూడా ఇలాంటి దాడి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని ఆయనకైనా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇక ఉక్రెయిన్ నేను దాడి చేయలేదా అనే విషయం మీద అంతగా ఎవరూ నమ్మడం లేదు. తర్వాత చాలా దేశాలు కూడా దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పుతినే స్వయంగా ట్రంప్తో మాట్లాడడం ఈ విషయం మీద అంటే కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. అంటే రష్యా ఇప్పుడు ఎలా ప్రతిస్పందిస్తుంది అంటే అంటే ఉక్రెయిన్ యుద్ధం అంటే ఉక్రెయిన్ మీద చాలా తీవ్రాతిమైన, అంటే గత నలభై ఆరు నెలలుగా ఈ యుద్ధం జరుగుతుంది. అంటే మూడున్నర సంవత్సరాలు దాటి నాలుగో సంవత్సరంలోకి మనం ఎంటర్ అవుతున్నాం. ఇంకా రెండు నెలలు అంటే మూడు సంవత్సరాల పది నెలలుగా జరుగుతున్న యుద్ధంలో అతిపెద్ద అటాక్ని, చాలా భీకరాతి భీకరమైన, అది కూడా Russia military power on the earth, అలాంటి భీకరమైన అటాక్. ఎందుకంటే వ్లాడిమిర్ పుతినే ప్రాణం ప్రమాదంలో పడిపోతే ఆయన ఎలా ప్రతిస్పందిస్తారు, దీన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత జోసెఫ్ స్టాలిన్ నుంచి, క్రుశ్చేవ్ నుంచి, ఏ జో బో బోరిస్ ఎల్సిన్ అంటే అధ్యక్షుల నివాసం ఉండే ఒక పురాతనమైన మిడీవియల్ క్యాపిటల్, అంటే మాస్కో కంటే ముందే అది ఒక రాజధానిగా ఉంది, చారిత్రాత్మకమైన రాజధాని అన్నమాట. అలాంటి దాని మీద అటాక్ చేస్తే ఇది రష్యా యొక్క చరిత్ర మీద అటాక్ చేసినట్టు, రష్యా అస్తిత్వాన్ని ప్రమాదంలో గెంటినట్టు. అంటే జెలెన్స్కీ ఏం కోరుకుంటున్నారు? పశ్చిమ దేశాల నుంచి మెప్పు పొందడం. చూడండి, నేను ఎంత దారుణమైన అటాక్ చేశానో, ఈవెన్ వ్లాడిమిర్ పుతిన్ కూడా నేను చంపేస్తాను, మీకు ఎటువంటి భయం లేదు, నాకు వెనకాల ఉండండి అనుకుంటూ జెలెన్స్కీ అంటే ఏంటి, ఒక పక్కన శాంతి చర్చలు జరుపుతూనే జెలెన్స్కీ కుక్క నక్కలాంటి వేషాలు వేస్తున్నారు, నక్కలాంటి వేషాలు వేస్తున్నారని తెలుస్తుంది ఇప్పుడు కూడా. అంటే ఏంటి, పీస్ డీల్ కుదురుతూనే, పీస్ డీల్ అంటూ మాట్లాడుతూనే నాటో దేశాలు రష్యాని ఏ విధంగా చేద్దాం, రష్యా అధ్యక్షుని ఎలా చంపేద్దామని కుట్రల్లో కుట్రల్లో కుతంత్రాలు చేస్తున్నాయని తెలుస్తుంది. అంటే ఏంటి, ఈ పీస్ డీల్ అనేది అయ్యేంత వరకు ఎవరూ నమ్మలేని పరిస్థితి ఇక్కడ నెలకొంది. అంటే ట్రస్ట్ లేదు. యుద్ధంలో శాంతి జరిగినా కానీ యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, మనకి ఎప్పుడు చరిత్ర నుంచి మనం చూస్తూనే ఉంటామండి. ఇప్పుడు వ్లాడిమిర్ పుతిన్ ఈ శాంతి చర్చలు నమ్మే పరిస్థితులు ఇక్కడ కనపడడం లేదు. కానీ ఇక్కడ ఒక హోప్ ఏంటంటే ట్రంప్ అక్కడ ఉండడం, ట్రంప్ పుతిన్తో మాట్లాడడం, ఈ పీస్ డీల్ని గట్టెక్కించాలని ట్రంప్ చాలా ప్రయత్నం చేయడమే ఒకటే మనకు హోప్ అనమాట. ఇప్పుడు కీవ్ మీద అంటే ఉక్రెయిన్ రాజధాని మీద రష్యా జరపబోయే అటాక్ ఎలా ఉంటుందని యూరోపియన్ దేశాలు భయపడుతున్నాయి. ఇప్పుడు రష్యా ఇప్పుడు పుతిన్ ప్రాణం మీద ప్రాణం మీదే వాళ్ళు అటెంప్ట్ చేశారు కాబట్టి, హత్యా ప్రయత్నం చేశారు కాబట్టి పుతిన్ ఇక్కడతో సరిపెట్టకుండా కేవలం ఉక్రెయిన్ మీదే దాడి చేయకుండా ఆయన దాడిని ఇటు యూరోపియన్ క్యాపిటల్స్ మీద డ్రోన్ ద్వారా కానీ ఒక ఒరిష్నిక్ మిసైల్ ద్వారా కూడా చేసే అవకాశాలు ఈ రోజు ఉన్నాయి. అంటే ఏంటి, యూరోప్ మీద మొట్టమొదటిసారిగా రష్యా దాడి చేసే అవకాశాలు ఈ రోజు ఉన్నాయి. అందుకనే యూరోపియన్ ప్రజలు, యూరోపియన్ యొక్క అంటే నాటో అంటే యూరోప్లో ఉన్న ఫ్రాన్సు, బ్రిటను, అదేవిధంగా Poland, Estonia, Lithuania, Scandinavian countries అయిన నార్వే, స్వీడను, ఈ డెన్మార్కు, ఈ కంట్రీలన్నీ భయపడిపోతున్నాయని తెలుస్తుంది. అక్కడ ప్రజలు వణుకుతున్నారు. ఎందుకంటే రష్యాకి ఎలాంటి కాజ్, ఎలాంటి అవకాశం అనవసరంగా జెలెన్స్కీ ఇచ్చారు. జెలెన్స్కీ అనే నేత ఏదో పీస్ డీల్ కుదురుతుంది, యుద్ధం తప్పుతుంది, మూడో ప్రపంచ యుద్ధం తప్పుతుంది అనే సందర్భంలో ఆయన చేసిన ఒక అతిపెద్ద తప్పు, చాలా పెద్ద తప్పిదం చేసేశారు. కాబట్టి ఇప్పుడు రష్యా అధ్యక్షుడి చేతిలోనే అందరి భవిష్యత్తుని పెట్టేశారు. రష్యా అధ్యక్షుడు దయచేస్తే ఈరోజు మూడో ప్రపంచ యుద్ధం తప్పుతుంది, లేకపోతే నాటో దేశాలు ఇప్పుడు దాన్ని ప్రతిస్పందించే అవకాశం లేదు. నా రష్యాయే అటాక్ చేస్తే నాటో దేశాలు ఏమీ చేయలేని ఒక భయంకరమైన పరిస్థితి అక్కడ నెలకొందనమాట. ఇలాంటి సందర్భంలో ఆల్రెడీ పులిలాంటి పుతిన్ మీద హత్యా ప్రయత్నం చేయడం అంటే ఇంకా తప్పు చేసేశారు జెలెన్‌స్కీ. కాబట్టి జెలెన్‌స్కీని అందరూ క్రిటిసైజ్ చేస్తూ ఈరోజు ఇంటర్నేషనల్గా చూస్తున్నాం, ప్రపంచం కూడా వణుకుతుంది. మరి ఏం జరుగుతుందో మనం చూడాలి.